ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఆటంకములు వచ్చినా దేవుడు మనతో ఉండేటట్లుగా మనం చూసుకోవడం చాలా మంచిది. తింటానికి తిండి కరువైన శోధనలో ఉంటే మనకు మంచిది. శోధింపబడిన మీదట సువర్ణ వలె మారిపోతాం. దేవుని కొరకు నిలబడాలి మనం. నిలబడినప్పుడు తిరస్కారాలు అనేకం వస్తాయి. వాక్యం ప్రకారం జీవించే వాళ్ళు అందరూ ఒక దగ్గర ఉంటారు. వాక్యం ప్రకారం జీవించిన వాళ్ళందరూ ఒక దగ్గర ఉంటారు. దొంగలంతా ఒక గుంపు, దొరలంతా ఒక గుంపు. పోలీసులు ఉండే దగ్గర దొంగలు ఉంటారా? వాళ్ళు ఉండేదంతా చీకట్లోనూ పాడైపోయిన స్థలాల్లో, పాడైపోయిన బిల్డింగ్లో ఉంటారు. పోలీసులు బిల్డింగ్ మంచి కట్టిన దాంట్లో ఉంటారు. దేవుని వాక్యానికి సంపూర్ణమైన విధేయత కలిగి ప్రార్థన చేస్తున్న వ్యక్తులు ఉండే స్థలం అతి పరిశుద్ధమైన స్థలం. పవిత్రమైన స్థలంలో నువ్వు ఉంటావు. పాపిష్టోడు, పనికి మాలినోడు, అబద్ధాలు ఆడేవాడు, అక్రమం చేసేవాడు ఉండే స్థలం అపవిత్రం, అధికమైన అపవిత్రం. అదొక ఊబి, దొంగ ఊబి, మోసకరమైన గుంట. అక్కడ ఉంటారు మోసం చేసేవాళ్ళు, దొంగలంతా. అర్థమైందా? మరి ప్రార్థన చేసే నీకు ప్రార్థన చేయని వాళ్ళకు తేడా లేదంటవా? ఎప్పుడు కూడా ప్రార్థన చేయనోడు ప్రార్థన చేసేవానికి శత్రువుగానే ఉంటాడు, ఎంత ప్రేమగా మాట్లాడినా. అందుకనే కొంతమందితో కొంతమంది ఉండకుండా దూరం ఉండడమే మంచిది, ఎంత ప్రేమ అలుకోబోసినా. భక్తుడు అంటాడు, వారి మాటలన్నీ కూడా పెదవుల నుంచి వస్తున్నాయి కానీ హృదయం నుంచి రావట్లేదు. వాళ్ళు చాలా ప్రేమించినట్టు కనిపిస్తున్నారు నాకు. ఆ మాట ఎందుకన్నాడంటే ఆయన ఆత్మీయుడు గనక. ఆధ్యాత్మికమైన జీవితం ఎదుగుదలలో ఉంది. లోపల వాళ్ళు ఏమనుకుంటున్నారో ఈయనకు తెలుసు. దీన్ని వివేచన అంటారు. ఒకరోజు వచ్చింది, రానే వచ్చింది. వాళ్ళంతా వ్యతిరేకించారు, చంపడానికి తయారైపోయారు. ఈయన అనుకున్నట్టు జరిగింది. అప్పటిదాకా ఈయన సొమ్ము తిన్నారు, ఈయనతో ఉన్నారు, ఈయనతో తిరిగారు, ప్రేమలకు పోసినట్టుగా ఉన్నారు. ఈయన జాగ్రత్తగా ఉన్నాడు కనుక భయపడలేదు. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, మీ సంగతి ముందుగానే తెలుసు నాకు. భక్తులు జాగ్రత్తగా ఉంటారు. జీవించే జీవితం జాగ్రత్తగా జీవించాలి. మాటలు జాగ్రత్త, ప్రవర్తన జాగ్రత్త, కుటుంబం జాగ్రత్త, జీవన ప్రయాణం జాగ్రత్త.